Hi friends, welcome to Mydreamsworld. Dhruv విశాల్కి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. వీళ్ళు దగ్గర దగ్గరగానే ఉంటూ ఒకరికొకరు తెలియనట్లు ఎందుకు ప్రవర్తిస్తున్నారో తెలియక వీళ్ళు జుట్టు పీక్కునేలా ఉన్నారు. అదే అడిగాడు ధ్రువ్ ఆమెను. మరి మీరెందుకు దగ్గరగా ఉంటూనే దూరంగా ఉంటున్నారు? పోనీ మీ ఇద్దరు విడిపోయారనుకున్నా పక్క పక్క ఇంట్లోనే ఉంటున్నారు. కేస్ పని మీద మీరిద్దరే వెళ్తున్నారు. అసలు ఏం జరిగిందో చెప్పవా దీప్తి, ప్లీజ్? చూడండి, మీరు నాకు చాలా మంచి మిత్రులు. అయినా కూడా మా ఇద్దరి మధ్య జరిగినది బయటి వ్యక్తులకు తెలియడం నాకు ఇష్టం లేదు. అదీ కాక జరిగిపోయిన దాన్ని గుర్తు తెచ్చుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. దయచేసి అర్థం చేసుకోండి అంది. తను ఇంకా చెప్పదలుచుకుంది ఏమీ లేదన్నట్టుగా. వ్యక్తిగత విషయం చెప్పడం ఆమెకి ఇష్టం లేదు అని అర్థమైన వాళ్ళు కూడా ఆమెను ఒత్తిడి చేయలేదు. ఓకే దీప్తి, నిన్ను ఇబ్బంది పెట్టాం, కానీ మనం ఇంతకు ముందులా స్నేహితుల్లా ఉండొచ్చు కదా అడిగాడు విశాల్. ఖచ్చితంగా, పాస్ట్ is past. ఇక ముందు కూడా మనం మంచి స్నేహితులమే మనస్ఫూర్తిగా అంది దీప్తి. కాకపోతే నాకు ఒక ప్రామిస్ చేయండి, ఈ విషయం మన మధ్యనే ఉంటుందని. తన విషయం ఇంకెవరికి తెలియడం ఇష్టం లేదు దీప్తికి. షూర్, మేమెవరికి చెప్పం, అది మీ పర్సనల్ విషయం కదా మాటిచ్చారు ఇద్దరు. ఇంటికొచ్చి పడుకుందన్న మాటే కానీ నిద్ర రావట్లేదు దీప్తికి. వాళ్ళకైతే చెప్పనంది కానీ ప్రతిరోజు రాత్రి తను అనుభవించే ఒంటరితనం, ఆ జ్ఞాపకాలను మళ్ళీ మళ్ళీ గుర్తు తెస్తూనే ఉంది. ఎందుకు తను సుభాష్ దూరంగా ఉండాల్సి వచ్చిందో, దానిలో తన తప్పు ఎంత ఉందో అని ప్రతిరోజు లాగానే ఆలోచించడం మొదలుపెట్టింది. అసలు తమ ఇద్దరి పరిచయమే విచిత్రంగా జరిగింది. సుభాష్తో ప్రతి అనుభవం తనకు సర్ప్రైజింగ్గానే ఉంది. అసలు ఏం జరిగిందో చూద్దాం రండి. దీప్తిది చిన్న కుటుంబం. తండ్రి వికాస్, తల్లి ప్రతిమ, తను తన తమ్ముడు ప్రజ్వల్. తండ్రి వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఇంజనీరింగ్గా చేస్తున్నారు. తల్లి తన పిల్లల్ని పెంచడం కోసమని ఇల్లాలిగానే ఉంది. దీప్తి గీతంస్ హాస్టల్లో ఉంటూ బీటెక్ పూర్తి చేసి ఎంటెక్ కూడా అక్కడే చేస్తోంది. ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలన్నది తన గోల్. అందుకోసం కరాటే నేర్చుకుంది. అదే కాక ప్రకృతిని ఫొటోస్, వీడియోస్ తీయడం దీప్తికి ఉన్న హాబీస్. ప్రజ్వల్ పదవ తరగతి చదువుతున్నాడు. ఎటువంటి ఇబ్బందులు బాధలు లేని సంతోషమైన కుటుంబం. వారానికో పది రోజులకో ఒకసారి హాస్టల్ నుండి ఇంటికి వస్తుంటుంది దీప్తి. దీప్తికి తన కుటుంబం అంటే ప్రాణం. తన ఇంట్లో ఉంటే ప్రపంచంలో ఎలాంటి బాధలు తన దగ్గరికి రావని ఫీలింగ్ ఆ అమ్మాయిది. తన ఇంటి తర్వాత అంతగా ఇష్టపడే ప్రదేశం రిషికొండ బీచ్. తన మనసు బాధగా ఉన్నా, సంతోషంగా ఉన్నా, ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉన్నా సముద్రపు ఒడ్డున కూర్చుని ఆలోచిస్తుంది. ఒకరోజు కాలేజ్ అయిపోయాక బీచ్లో కూర్చుని ఉంది దీప్తి. మెల్లగా చీకటి అలుముకుంది. ఏదో ఆలోచనలో ఉన్న దీప్తి చీకటి పడటాన్ని గమనించనే లేదు. చుట్టూ చూసింది. దాదాపు అందరూ వెళ్ళిపోయారు. అక్కడక్కడ జంటలుగా కొంతమంది ఉన్నారు అంతే. ఇక వెళ్దామని లేస్తున్న దీప్తికి ఎదురుగా ఎవరో సముద్రంలోకి వెళ్తూ కనిపించారు. అంతే, దీప్తికి ఏదో తట్టిన దానిలా అతన్ని పిలుస్తూ వెనకే వెళ్ళింది. హలో, ఆగండి, మిమ్మల్నే, ఆత్మహత్య మహాపాపం అంటూ అతని వెనకే పరుగెత్తుకుంటూ వెళ్ళి అతని ఒడ్డుకు లాగింది. అతను ఏదో చెబుతుంటే వినకుండా వచ్చే ఆయాసాన్ని ఆపుకుంటూ మరీ ఏమయ్యా పెద్ద మనిషి, ఆరు అడుగులున్నావు, చదువుకున్న వాడిలా కనపడుతున్నావు, కాస్త కూస్తో చూడ్డానికి బాగానే ఉన్నావు, వయసు చూస్తే చిన్నదిగానే ఉంది, ఎందుకయ్యా చావడానికి వెళ్తున్నావు అంది ఎగాదిగా చూస్తూ. ఏంటి లవ్ ఫెయిల్యూరా? మీలాంటి వాళ్ళకి జీవితంలో ఒక గోల్ అంటూ ఏమీ పెట్టుకోకుండా కాస్తంత చదువుకోగానే అమ్మాయిల్ని పడేయడానికి వెనకపడి వాళ్ళు మీకు పడ్డాక కొన్ని రోజులు లవ్ అంటూ తిరిగి పెళ్లి చేసుకోవాలనుకునేసరికి ఇంకా మీరు అలా జలాయిలుగానే ఉండటం చూసి ఆ అమ్మాయిలు ఇంకొకరిని చూసుకుని పెళ్లి చేసుకుంటారు. మీరేమో ఆ అమ్మాయి మోసం చేసిందని చచ్చిపోవడానికో లేకపోతే చంపడానికో రెడీ అయిపోతారు. అందుకే జీవితంలో గోల్ అంటూ ఉండాలి, అప్పుడే ఇలాంటి చెత్త పనులు చేయరు. నేను చూడు ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలనేది నా గోల్, అందుకే ఇలాంటి ప్రేమ దోమ లాంటివి నా దరిదాపుల్లోకి కూడా రావు. అంటే నాకు చాలామంది ప్రపోజ్ చేశారనుకో, నేనే అవన్నీ పట్టించుకోలేదు. ఆపకుండా పాఠం చెప్తున్నట్టు చెప్తూ చివరికి గర్వంగా తన గురించి చెప్పుకుపోతున్న దీప్తిని నవ్వుతూ చూస్తున్నాడు అతను. అది చూసిన దీప్తికి ఒళ్ళు మండిపోయింది. ఏంటి నేనేమైనా కామెడీ చేస్తున్నానా? ఎందుకు నవ్వొస్తుంది నీకు? చూడు, మనకి జీవితం ఒకే ఛాన్స్ ఇస్తుంది, ఒకసారి చచ్చిపోతే మళ్ళీ మళ్ళీ జీవించే ఛాన్స్ మనకు ఉండదు. కాబట్టి ఆ జీవితాన్ని సంతోషంగా నలుగురికి ఉపయోగపడేలా సంపూర్ణంగా జీవించాలి. కాబట్టి చావు ఆలోచనలు మాని జీవితంలో ఏదైనా సాధించడానికే ప్రయత్నించు, అర్థమైందా అడిగింది అతన్ని. అర్థమైంది అన్నట్టు తల ఊపాడతను. గుడ్, నీ జీవితం ఇక ముందు సంతోషంగా నువ్వు అనుకున్నట్టు జరిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆల్ the best అంటూ చేయి ముందుకు చాపింది. ఆ చేతిని అపురూపంగా అందుకున్నాడు అతను. స్టూడెంట్స్, మన కాలేజీ డే సందర్భంగా జరిగే సెలబ్రేషన్లో భాగంగా మీ స్టూడెంట్స్ డ్యాన్సులు, పాటలు వగైరా ఉన్నాయి. పార్టిసిపేట్ చేసేవాళ్ళు మీ నేమ్స్ మీ స్టూడెంట్స్ ప్రెసిడెంట్కి ఇవ్వండి. క్లాస్ మధ్యలో వచ్చిన నోటీసును చదివి వినిపించాడు లెక్చరర్. ఏ దీపు, నువ్వు డ్యాన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నావు కదా, ఇంతకీ ఏ పాటకి? కాలేజీ అయిపోయాక హాస్టల్కి వెళ్తూ అడిగింది దీప్తి క్లోజ్ ఫ్రెండ్ అయిన ప్రజ్ఞ. నేను ఈసారి పార్టిసిపేట్ చేయట్లేదే చెప్పింది దీప్తి. ఓయ్ అదేంటి బాబు ఇంత షాక్ ఇచ్చావు, నువ్వు డ్యాన్స్ వేయకపోతే ఇంకేమైనా ఉందా? ఆశ్చర్యంగా ఇంత నోరు వేసుకున్నది ప్రజ్ఞ. ఏ నేను డ్యాన్స్ వేయకపోతే సునామీ ఏమైనా వస్తుందా ఏంటి? నవ్వుతూ అంది దీప్తి. అవును, నీ అభిమానుల సునామీ వస్తుంది టీజింగ్గా అంది ప్రజ్ఞ. చాలేవే నీ వేలాకోలం, స్నేహితురాలి భుజం మీద చిన్నగా చరుస్తూ అంది. వేలాకోలం కాదే బాబు, నిజం. నువ్వు ప్రతి సంవత్సరం వేసే డ్యాన్స్కి ఎంతమంది ఫిదా అయ్యారో నీకు మాత్రం తెలియదా? అందులో నేను కూడా ఒకదాన్ని కదా అంది ప్రజ్ఞ. ఇప్పుడేమంటావు, డ్యాన్స్ వేయాలి అంతే కదా? సరేలే, ఏ పాటకి వేయను అడిగింది ప్రజ్ఞని. ఎప్పుడూ క్లాసికల్ వేస్తున్నావుగా, ఈసారి వెస్ట్రన్ డ్యాన్స్ వేయి, నీకు నాకు ఇష్టమైన హిందీ సాంగ్ ధూమ్ మూవీలోని ధూమ్ మజాలే సలహా ఇచ్చింది.
ఓకే, వేయకపోతే నన్ను చంపేయవు నవ్వుతూ ఒప్పుకుంది దీప్తి. కాలేజీలో సెలబ్రేషన్ రోజు. Dear students, welcome to college day celebrations. I would like to welcome our honour guest Mister Subhash I P S, deputy superintendent of police, Hyderabad. ముందుగా మన నేషనల్ సాంగ్తో ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. తర్వాత సుభాష్ గారు మాట్లాడతారు. చివరిగా కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి అంటూ ముగించింది యాంకర్. వావ్! చిన్నగా కేక పెట్టింది స్టేజ్ వెనకాల రెడీ అవుతున్న దీప్తి. ఆ కేకకి ఉలిక్కిపడి ఏమైంది బాబు అలా అరిచావు అన్నది ప్రజ్ఞ కంగారుగా. ఇవాళ మన గెస్ట్ ఎవరో విన్నావుగా, సుభాష్ సారంట. ఇవాళ ఎలా అయినా ఆయన్ని కలవాలి, కొన్ని టిప్స్ తీసుకోవాలి ప్రిపరేషన్కి సంబంధించి ఉత్సాహంగా చిన్నగా డ్యాన్స్ వేస్తూ అంది దీప్తి. సుభాష్ అంటే దీప్తికి ఉన్న అభిమానం తెలిసిన ప్రజ్ఞ, సరేలే కలుద్దాం, ముందు నువ్వు రెడీ అవ్వు అంది. సుభాష్ వైజాగ్ నుండి ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యాడు. అందుకే దీప్తికి అతనంటే అభిమానం. అతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఐపీఎస్కి ప్రిపేర్ అవుతోంది ఎంటెక్ చదువుకుంటూనే. అయితే అతన్ని డైరెక్ట్గా ఎప్పుడూ కలవలేదు. పేపర్లో అతని ఫోటో మాత్రమే చూసింది. ఇప్పుడు నేరుగా కలిసే అవకాశం రావడంతో ఆమెకు ఆనందంగా ఉంది. ఏయ్, ఏ లోకంలో ఉన్నావే, నీ పేరు పిలుస్తున్నారే బాబు, వెళ్దాం రా. మైక్లో అనౌన్స్మెంట్ విని స్నేహితురాల్ని లాక్కుపోయింది ప్రజ్ఞ. నా పేరా? ఎందుకు? డ్యాన్సులు ఇప్పుడు కాదు కదా ప్రజ్ఞని అనుసరిస్తూనే అయోమయంగా అడిగింది దీప్తి. అవును, నీ బుర్ర బాగానే పనిచేస్తుంది కదా, లేకపోతే దానికి దెబ్బేమైనా తగిలిందా అడిగింది ప్రజ్ఞ. సందర్భం లేని ప్రశ్నకి ఆశ్చర్యపోతూ అలా అడుగుతున్నావేంటే అంది. మరి లేకపోతే ఏంటి, నువ్వు ఫస్ట్ ఇయర్లో కాలేజ్ ఫస్ట్ కదా, అందుకు ప్రైజ్ ఇస్తున్నారు పదా. ప్రైజ్ తీసుకోవడానికి స్టేజ్ మీదకు వెళ్ళిన దీప్తి ఒక్కసారిగా షాక్ అయింది. తను ఎవరినైతే అంతకుముందు సముద్రం దగ్గర కాపాడిందో అతనే సుభాష్. అవును, అతనెందుకు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు? లేకపోతే తనే పొరపాటు పడిందా? ఆలోచిస్తూనే ప్రైజ్ తీసుకుంది. సుభాష్ వైపు చూస్తే అతను నవ్వుతూ తననే చూస్తున్నాడు. ఏదో జరిగింది. అవును, తనకి ఇప్పుడు గుర్తొస్తుంది. ఆ రోజు అతనేదో చెప్పడానికి ప్రయత్నించాడు. తనే వినకుండా పెద్ద సంఘ సంస్కర్తలాగా సమాజాన్ని ఉద్ధరించేస్తున్నట్టు మాట్లాడింది. చ, తనకు అసలు బుద్ధి లేదు. ఏమనుకున్నాడో ఏంటో. అతని కలిసి ఇంకా ఏం మాట్లాడుతుంది తను? ఇలా ఆలోచిస్తూనే ప్రైజ్ తీసుకుని కిందకి వచ్చేసింది. సైలెంట్గా ఉన్న దీప్తి భుజాలు కదుపుతూ కంగ్రాట్స్ అంటూ వాటేసుకుంది ప్రజ్ఞ. మొత్తానికి నీ హీరో నుంచే ప్రైజ్ తీసుకున్నావు కదా. ఆనందంలో ఉన్న ప్రజ్ఞ దీప్తి నిశ్శబ్దాన్ని మరోలా అర్థం చేసుకుంది. ఇష్టమైన వ్యక్తి నుండి ప్రైజ్ తీసుకున్నప్పుడు కొంచెం షాక్లో ఉండటం సహజమే కదా, అలానే అనుకుంది ప్రజ్ఞ. ఇప్పుడు శ్రీ సుభాష్ గారు మాట్లాడతారు. Good evening all. మీకు ముందుగా ఒక చిన్న సంఘటన చెప్పాలనుకుంటున్నాను. నాకు పున్నమి వెన్నెల్లో సముద్రంలో ఆడుకోవడం చిన్నప్పటి నుండి చాలా ఇష్టం. అందుకే నేను పున్నమి రోజు రాత్రులు బీచ్కి వెళ్తుంటాను.
అలా రీసెంట్గా ఒకరోజు నేను సరదాగా నా ఫ్రెండ్స్తో చీకటి పడే టైంకి బీచ్కి వెళ్ళాను. అలా సరదాగా బీచ్లోకి వెళ్తున్న నన్ను చూసి మీ వయసున్న ఒక అమ్మాయి నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను అనుకుని నన్ను కాపాడడం కోసం చాలా దూరం నుండి పరిగెత్తుకొచ్చి ఒడ్డుకు లాగి చిన్న ఇన్స్పిరేషన్ క్లాస్ ఇచ్చింది. నేను మారానని నమ్మకం వచ్చాకే నన్ను వదిలిపెట్టింది. నాకు ఆ అమ్మాయి ధైర్యం, చొరవ, మాటకారితనం నచ్చాయి. మీ స్టూడెంట్స్కి ఇలాంటి లక్షణాలే కావాలి. స్టూడెంట్స్ అంటే ఒక మహాశక్తి. ఈ సమాజాన్ని మార్చగల సత్తా మీకుంది. కాకపోతే అది మంచి పనికి మీరు ఉపయోగించుకోవాలి. మీరు తలుచుకోవాలే కానీ మీలో నుండి ఒక సైంటిస్ట్, ఒక డాక్టర్, ఒక ఇంజనీరింగ్, ఒక లాయర్, what not అన్నీ కాగలరు. మీలో ఉన్న పవర్ అలాంటిది. ఏదైనా చేయగల సత్తా ఉన్న వయసు మీది. దాన్ని వ్యర్థం చేసుకోకుండా, చెడు వైపు మళ్లించకుండా సమాజానికి ఉపయోగపడేలా మార్చుకోండి. చివరిగా ఆ అమ్మాయి నాకు చెప్పిన మాట మనకి చాలా ఉపయోగపడే మాట. జీవితం ఒకే ఛాన్స్ ఇస్తుంది. ఒకసారి చచ్చిపోతే మళ్ళీ మళ్ళీ జీవించే ఛాన్స్ మనకుండదు. కాబట్టి ఆ జీవితాన్ని సంతోషంగా, నలుగురికి ఉపయోగపడేలా సంపూర్ణంగా జీవించాలి. మీ జీవితంలో మీరు కోరుకున్న గమ్యాలను చేరుకోవాలని ఆశిస్తూ జై హింద్ అంటూ ముగించాడు సుభాష్. చప్పట్లతో ఆ ప్రాంతం మారు మోగిపోయింది. దీప్తి నోరు తెరిచి చూస్తూ ఉండిపోయింది. ప్రజ్ఞకి ఏదో అనుమానం వచ్చి, ఆ అమ్మాయివి నువ్వే కదా అడిగింది దీప్తిని. అవును జవాబిచ్చింది దీప్తి తల ఊపుతూ. నేను ఇంకా అతన్ని కలవనే. అమ్మో ఎలా చెప్పేశాడో చూడు నా గురించి. నేనేమైనా కావాలని చేశానా? తెలియక కదే చేశాను, దానికే ఇలా చెప్పాలా? ఇప్పుడు ఏమైంది? నీ గురించి తప్పుగా ఏమీ చెప్పలేదు కదా, పైగా మెచ్చుకున్నాడు కూడా. అయినా అది నువ్వే అని నాకు తప్ప ఎవ్వరికీ తెలియదు కదా అంది ప్రజ్ఞ. అయినా కూడా నేను కలవను అంది పంతంగా. ఏమో నీ ఇష్టం అంది ప్రజ్ఞ విసుగ్గా. ప్రోగ్రామ్స్ అయిపోయాక వెళ్తున్న దీప్తికి ప్రజ్ఞకి హాయ్ అనే పిలుపు వెనక నుండి వినిపించి తిరిగి చూశారు. మీ డ్యాన్స్ చాలా బాగుందండి, నేనైతే కళ్ళార్పకుండా చూశానంటే నమ్మండి అన్నాడు సుభాష్ అభినందనగా. ఏం మాట్లాడకుండా నిల్చున్న దీప్తిని వెనకాల నుండి తట్టింది ప్రజ్ఞ ఏదైనా మాట్లాడమని. Thanks అది కష్టం మీద అన్నది. ఏంటి ఏం మాట్లాడట్లేదు, కోపంగా ఉన్నట్టున్నారు? మరే మీరు దాని గురించి మైక్లో అందరి ముందు చెప్పారని దానికి కోపం, లేకపోతే ప్రోగ్రాం అయిపోగానే మిమ్మల్ని కలవాలని చాలా అనుకుంది పాపం అంది దీర్ఘం తీస్తూ ప్రజ్ఞ. అయ్యో అవునా, నేను మంచిగానే చెప్పాను కదండి. సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే నన్ను క్షమించండి. ఇంతకీ నన్నెందుకు కలవాలనుకున్నారు అన్నాడు. మీరంటే దీనికి పిచ్చండి బాబు, అది ఐపీఎస్ కావాలనుకోవడానికి ఇన్స్పిరేషన్ మీరే. ప్రిపరేషన్కి ఏమైనా టిప్స్ ఇస్తారేమో అని అప్పుడప్పుడు మీతో మాట్లాడటానికి మీ ఫోన్ నెంబర్ తీసుకుందామని అనుకుంది. దీప్తి అనుకోని విషయాలను కూడా కలిపి చెప్పింది ప్రజ్ఞ. తను అనని మాటలన్నీ చెప్తున్న ప్రజ్ఞని వెనక నుండి గట్టిగా గిచ్చింది దీప్తి. దెబ్బకి గట్టిగా అరిచింది ప్రజ్ఞ.
ఏమైందండి? కంగారుగా అన్నాడు సుభాష్. ఏం లేదు, దానికి దోమ కుట్టిందంట పళ్ళు కొరుకుతూ చెప్పింది దీప్తి. ఓకే, నా నెంబర్ నోట్ చేసుకోండి అని దీప్తికి తన నెంబర్ ఇచ్చి, ఇది నా పర్సనల్ నెంబర్, మీకు ఏ అవసరం ఉన్నా నాకు కాల్ చేయండి, ఇబ్బంది పడకండి అని చెప్పి వెళ్ళిపోయాడు సుభాష్. ఏంటి నోటికి ఏదొస్తే అది మాట్లాడమేనా? కోపంగా అడిగింది దీప్తి. అలా మాట్లాడబట్టే కదా నీకు నెంబర్ ఇచ్చాడు గురుడు, లేకపోతే నీ హీరోతో మళ్ళీ మాట్లాడే అవకాశం రాకపోయేది కదా అంది ప్రజ్ఞ దీప్తి గిచ్చిన దగ్గర రుద్దుకుంటూ. ఏడ్చావులే పదా అంటూ హాస్టల్ వైపు నడిచింది. ప్రజ్ఞని అలా అన్నదనే కానీ సుభాష్ నెంబర్ని భద్రంగా దాచుకుంది దీప్తి. ఆ నెంబర్ విచిత్రమైన పరిస్థితుల్లో ఉపయోగించాల్సి వస్తుందని తను అప్పుడు ఊహించలేకపోయింది. ఎంటెక్ అయ్యాక సివిల్స్ ప్రిపేర్ అవ్వడానికి హైదరాబాద్ చేరుకుంది దీప్తి. సిటీకి కొంచెం దూరంగా ప్రశాంతంగా ఉండేలా తన చదువుకు ఎలాంటి ఆటంకం కలగని ప్రదేశంలో తను ఉండసాగింది. చాలా దీక్షగా ప్రిపేర్ అయ్యి ప్రిలిమ్స్ క్లియర్ చేసుకుని మెయిన్స్ కోసం ప్రిపేర్ అవుతుంది. ఇంతలో ఒక కొత్త విపత్తు ముంచుకొచ్చింది దీప్తికి. దీప్తి జీవితాన్ని అనుకోని మలుపు తిప్పింది. అయితే ఆ మలుపు దీప్తికి మంచే చేసింది. దీప్తి ఉన్న ఇంటికి ఐదు కిలోమీటర్ల దూరంలో మొత్తం చెట్లతో దట్టంగా చిన్నపాటి అడవిలా తలపించే ప్రదేశం ఉంది. అక్కడ మనుషుల సంచారం తక్కువే. దీప్తి ఉదయం సాయంకాలం ఆ ప్రదేశం దాకా వాకింగ్కి వెళ్ళి రావటం అలవాటు చేసుకుంది. చదువు వల్ల కలిగిన స్ట్రెస్ను అలా తీర్చుకునేది దీప్తి. వెళ్ళేటప్పుడు ఒక హ్యాండీ క్యామ్ తీసుకెళ్లేది. ఏమైనా తనకు నచ్చిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయడానికి అనువుగా. ఒకరోజు అలానే ఈవినింగ్ వాకింగ్ చేసి తిరిగి వస్తోంది దీప్తి. చుట్టుపక్కల ఎవరూ లేరు. ఉన్నట్టుండి దూరంగా చెట్లలో నుండి కేకలు వినిపించాయి దీప్తికి. మొదట పట్టించుకోలేదు, కానీ మళ్ళీ వినిపించడంతో ఏం జరుగుతుందో చూద్దామని అటు వెళ్ళింది. అక్కడ కనిపించిన దృశ్యం చూసి నిలువెల్లా వణికిపోయింది దీప్తి. ఎవరికీ కనపడకూడదని గుబురుగా ఉన్న పొదల దగ్గర నిల్చుని ఏం జరుగుతుందా అని చూస్తున్న దీప్తికి అక్కడ ఎవరో ఒక మనిషిని కొంతమంది దారుణంగా చంపడం స్పష్టంగా కనిపించింది. అంతే, దీప్తి పై ప్రాణాలు పైనే పోయాయి. చూస్తుంటే ఏదో ప్రతీకార హత్యలాగా ఉంది. ఆ హత్య చూసేసరికి దీప్తికి కడుపులో దేవేసినట్టుగా అనిపించింది. ముఖ్యంగా దీప్తికి రక్తం చూస్తే కళ్ళు తిరుగుతాయి. ఇప్పుడు వాంతులు చేసుకునే కళ్ళు తిరిగి పడిపోవడం సమస్యకి పరిష్కారంలా తోచలేదు దీప్తికి. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తుంటే అప్పుడు గుర్తొచ్చింది హ్యాండీ క్యామ్. చంకలో పిల్లాన్ని పెట్టుకుని ఊరంతా వెతికినట్టుంది తన పని. సరేలే అని క్యామ్ ఓపెన్ చేసి వీడియో తీయడం మొదలుపెట్టింది. తనను తను మర్చిపోయి మరీ వీడియో తీస్తుంది దీప్తి. తన కదలికలు, వాటి వల్ల వచ్చే శబ్దాలను కూడా పట్టించుకునే పరిస్థితిలో లేదు. ఈలోపు వెనక నుండి ఆమె భుజంపై చేయి పడింది. అప్పుడు కూడా పట్టించుకోలేదు. ఆ చేయి తన భుజాన్ని గట్టిగా నొక్కుతుంటే ఆ స్పర్శకి వెనక్కి తిరిగింది. ఎదురుగా ఒకడు దీప్తిని ఉరుముతూ చూస్తున్నాడు. చూడటానికి విచిత్రంగా భయంకరంగా ఉన్నాడు. ముఖమంతా మచ్చలతో, జుట్టేమో కత్తిరించుకుని సంవత్సరాలైనట్టుగా ఉంది. అతని చూస్తూనే ఇందాక ఆగిపోయిన వాంతి ఇప్పుడు వచ్చింది దీప్తికి. ఏయ్ పోరి, ఏం చేస్తున్నావు ఇక్కడ? ఎంత ధైర్యం ఉంటే వీడియో తీస్తావు నువ్వు? నువ్వు ఎంత పెద్ద సమస్యలో పడ్డావో ఎరుకైతుందా?
ఇక్కడితో నీ పని ఖతం. నువ్వు చేసేటిది ఎంత తప్పో నేను చెబుతా. అసలే కూని చేసి చిరాకులో ఉన్నాం, చాలా రోజుల నుండి ఈ పనిలోనే ఉన్నాం. ఇవాళ్టితో ఈ పని అయిపోయింది. ఇక ఇవాళ మేమంతా నీతో పండుగ చేసుకుంటాం. భలే దొరికావు సమయానికి మా వేడిని తీర్చేసుకోనికి అంటూ వెకిలి నవ్వొకటి నవ్వి ఆమె దగ్గరున్న క్యామ్ని తీసుకోవడానికి ప్రయత్నించాడు వాడు. అప్పటి వరకు జరిగినంత రికార్డ్ చేసిన దీప్తి ఇంకా అక్కడ ఉండటం ఏమాత్రం సురక్షితం కాదని గ్రహించింది. తనపై బలవంతంగా పడబోయిన అతని చేతిని ఒకసారి ముందుకు లాగి అదే చేతిని వెనక్కి విరిచి పట్టుకుని ఒకేసారి కోలుకోలేని విధంగా అతని రెండు కాళ్ల మధ్య గట్టిగా ఒక తన్ను తన్నింది. అంతే, ఆ దెబ్బతో ఆమెని పట్టుకున్న అతను నొప్పితో గట్టిగా అరుచుకుంటూ కింద పడ్డాడు. అతని అరుపు విని ఇంకొంతమంది తన వైపు పరిగెత్తుకుంటూ రావడం గమనించిన దీప్తి గబగబా అక్కడి నుండి పరుగు తీసింది. ఒక్కడిని అంటే కొట్టింది, కానీ ఎంత కరాటే వచ్చినా కానీ ఇంతమందిని కొట్టడానికి ఇదేమి సినిమా కాదు కదా, జీవితం. అందుకే ఒంట్లో బలమంతా కాల్లోకి తెచ్చుకుని ఉరకసాగింది. అప్పటికే చీకట్లు ముసురుకున్నాయి. కొంచెంసేపు ఉరికాక ఇంకా ఎక్కువసేపు ఉరకడం కూడా తన వల్ల కాదని, ఎలాగో చీకటి కూడా పడింది కాబట్టి వాళ్ళు కొంచెం ఎక్కువ దూరం ఉన్నప్పుడే దాక్కోవడానికి ఏమైనా ఉందేమో అని చుట్టూ చూసింది. కొంచెం పక్కగా ఒక పెద్ద గుబురు చెట్టు కనిపించింది. అంతే, గబగబా దాన్ని ఎక్కేసింది దీప్తి. దీప్తి వెనక ఉరికి ఉరికి దీప్తి కనపడక వచ్చి చెట్ల దగ్గర నిల్చున్నారు వాళ్ళు. ఒరేయ్, ఎటలేందిరా ఇది? ఇది గాని తప్పించుకుని పోలీసుల దగ్గరికి వెళ్తే ఇంకేమైనా ఉందా? వాళ్ళు పట్టుకున్నా బాధలేదు కానీ అన్న చంపేస్తాడు రా. అందరూ తలో దిక్కు వెతకండ్రా, దాన్ని ఎలాగైనా పట్టుకోవాలి అని వాళ్ళలో ఒకడు ఆదేశాలిచ్చాడు. అందరూ వెళ్ళిపోయాక రెండు గంటల దాకా ఆ చెట్టు మీద గడిపి చుట్టూ ఎవరు ఉన్న అలికిడి లేదనుకున్నాక చెట్టు దిగి మెల్లగా ఇంటికెళ్ళింది. చీకటంటే చాలా భయమున్న దీప్తి ఇప్పుడు చీకటి కంటే ఎక్కువగా మనుషులకే భయపడుతోంది. దేవుడా, ఇలాంటివన్నీ నా కళ్ళల్లోనే పడతాయి. ఆ చచ్చిన వాడెవడో, ఈ చంపిన వాడెవడో, మధ్యలో నేను బలయ్యేలా ఉన్నాను. అయినా నేను రోజు వాకింగ్కి పోనేలా, పోతుని పో, ఆ సౌండ్స్ విననేలా, వింటిని పో, ఆ హత్య చూడనేలా, చూసి పో, దానిని వీడియో తీయనేలా, అది తీస్తూ నన్ను నేను మర్చిపోనేలా. చిచి, ఇప్పటికైనా నీకు బుద్ధి రావట్లేదు. ఇదిగో ఇలాంటి పిచ్చితనంతోనే నువ్వు ఇరుక్కున్నావు పిచ్చి దీప్తి. ఇంకా మారవానే ఎప్పటికైనా. ఛ, ఇంత భయపడేదాన్ని ఐపీఎస్ ఎలా అవ్వడం? అయినా ఎంత ధైర్యవంతులకైనా ఒక మనిషిని చంపడం చూస్తే భయమేదా ఏంటి? ఇలా తనలో తనే పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తూ ఆ రాత్రంతా గడిపింది. తెల్లవారగానే తన తల్లిదండ్రులు గుర్తొచ్చి ఇంటికి కాల్ చేసింది. పొద్దు పొద్దున్నే కూతురు నుండి కాల్ వచ్చేసరికి కంగారు పడ్డారు వాళ్ళు. కూతురికేమైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందేమో అని. అంతకు మించి ఎక్కువగా ఆలోచించలేరు ఎవరైనా. ఎందుకంటే దీప్తికి ఎదురైంది ఆలోచనలకు అందని విషయం. తను బానే ఉన్నానని మీరు గుర్తొచ్చి కాల్ చేశానని చెప్పి వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడి పెట్టేసింది. ఇంట్లో వాళ్ళతో మాట్లాడాక కొంచెం కోలుకుంది దీప్తి. ఏం చెయ్యాలా అని ఆలోచించడం మొదలుపెట్టింది. ఖచ్చితంగా వాళ్ళు తనను ట్రేస్ చేస్తారని తెలుసు. ఆ దెబ్బ తిన్నవాడు కొంచెం కోలుకున్నాక తన కోసం గాలించడం మమ్మరం చేస్తారు.
తను వాళ్ళకి దొరకడం పెద్ద కష్టమేమీ కాదు. పోనీ తన ఇంటికి వెళ్ళినా సమస్య తీరకపోగా తన వల్ల తన వాళ్ళు కూడా ఇబ్బందుల్లో పడతారు. ఏం చేస్తే ఈ సమస్య నుండి తను బయటపడగలనా అని ఆలోచిస్తూ ఇంట్లోంచి బయటికి రాకుండా రెండు రోజులు గడిపేసింది దీప్తి. కానీ ఏదేమైనా తను ఈ హత్యకి ప్రత్యక్ష సాక్షి. సో కాబోయే ఐపీఎస్ ఆఫీసర్గా తన బాధ్యత ఏంటో తనకి తెలుసు. కానీ ఎలా, ఎవరిని నమ్మి తను ఈ విషయం చెప్పగలదు? చాలా తర్జన భర్జన పడసాగింది దీప్తి. రెండు రోజుల తరువాత టీవీలో హత్య గురించి రావడం చూసింది. హతుడి పేరు సూర్యనారాయణ, అడిషనల్ డీసీపీగా పనిచేస్తున్నాడు. నీతి నిజాయితీకి మారు పేరు. అందుకే అతనికి శత్రువులు కూడా ఎక్కువ. ఈ హత్య ఎవరు చేశారో తెలియడం లేదు. తమ డిపార్ట్మెంట్ వ్యక్తి హత్యకు గురవడంతో పోలీసులు చాలా తీవ్రంగా తీసుకున్నారు. ఈ హత్య కేసును దర్యాప్తు చేయడానికి సిన్సియర్ ఆఫీసర్ అయిన డీఎస్పీ సుభాష్కి అప్పగించడం జరిగింది అంటూ ఇంకేవో వివరాలు చెప్తున్నారు న్యూస్ ఛానల్లో. సుభాష్ పేరుని వినగానే వెంటనే దీప్తి కళ్ళు మెరిశాయి. తన కర్తవ్యం గుర్తొచ్చింది. ఇన్ని రోజులు తనకు సుభాష్ గుర్తుకు రాకపోవడం ఆశ్చర్యంగా ఉంది. ఆ రోజు తన నెంబర్ సేవ్ చేసుకుని మంచి పని చేశాను. ఛ, అనవసరంగా టైం వేస్ట్ చేశాను. ఇంకొక క్షణం ఆగేది లేదు అనుకుంటూ తన మొబైల్ తీసింది. సూర్యుడు అస్తమించడాన్ని నేను కళ్ళారా చూశాను. ఇట్లు దీప్తి అని మెసేజ్ పెట్టింది. సుభాష్ నెంబర్ తన దగ్గర ఉంది, కానీ తనది అతని దగ్గర లేదు. అందుకే తన పేరు చివరన రాసింది. అయితే తను ఎంత డేంజర్లో ఉందో తెలిసి కూడా తన చిలిపితనం తగ్గించలేదు దీప్తి. సుభాష్కి తను ఎంత గుర్తుందో తెలుసుకోవాలనుకుంది. అందుకే డైరెక్ట్గా విషయం చెప్పకుండా కోడ్ లాంగ్వేజ్లా మెసేజ్ పెట్టింది. అతను తనకి ఎప్పటికి కాల్ చేస్తాడో చూడాలి. ఒకవేళ ఈరోజు కాల్ చేయకపోతే రేపు తనే చేసి చెప్పేస్తుంది. ఎందుకంటే అంతకంటే ఎక్కువ చిలిపిదనం ఇప్పుడు ప్రదర్శిస్తే అసలుకే ఎసరొస్తుంది కాబట్టి. అర్ధరాత్రి నిద్రలో ఉన్న దీప్తికి ఏదో అలికిడికి మెలకు వచ్చింది. లేచి ఏంటో చూద్దాం అనుకునే లోపు ఎవరో తన ఇంట్లోకి వస్తున్నట్టుగా అనిపించి లేవకుండా అలానే పడుకుంది. తన బెడ్రూమ్ వైపు వస్తున్న అడుగుల శబ్దం విన్న దీప్తి వెంటనే లేచి తన హ్యాండ్ బ్యాగ్లో ఎప్పుడూ రెడీగా ఉంచుకునే పెప్పర్ స్ప్రే తీసుకుంది. తనకి కరాటే వచ్చినా కూడా ఇలాంటి అదనపు ఏర్పాటు చేసుకుని ఉంచుకుంటుంది. ఏమో దేని అవసరం ఎప్పుడు పడుతుందో అని. ఇదిగో ఇప్పుడు రానే వచ్చింది ఆ అవసరం. స్ప్రే తీసుకుని తలుపు చాటుగా వెళ్ళి నిల్చుంది. వాళ్ళు తన బెడ్రూమ్లోకి రాగానే వెనక నుండి ఒక కరాటే కిక్ ఇచ్చి తన వైపు తిరగగానే కంట్లో స్ప్రే కొట్టాలనేది తన పథకం. అంత బాగానే ఉంది అనుకునే లోపు దీప్తికి ఇంకొక సందేహం కలిగింది. వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో అని. ఇద్దరు ముగ్గురు వరకు తను మేనేజ్ చేయగలదు, కానీ ఇంకా ఎక్కువ మంది ఉంటే ఎలా? నాకు ఇలా కావాల్సిందే, లేకపోతే చక్కగా సుభాష్కి కాల్ చేసి మొత్తం చెప్పి అతన్ని హెల్ప్ అడిగేదానికి ఓవర్ యాక్షన్ చేసి ఇలా నెత్తి మీదకు తెచ్చుకున్నాను. అతనితో ఏదో చిన్నపాటి ముఖ పరిచయమేగా ఉంది. ఓ దానికే వీర లెవెల్లో క్విజ్ ప్రోగ్రాం పెట్టేశాను. తప్పదు, అనుభవించాల్సిందే. నాకున్న పిచ్చి మొత్తం దెబ్బకి ఈ వాళ్ళతో పోతుందిలే. దేవుడా, వీళ్ళు నన్ను చంపితే స్వర్గానికే తీసుకెళ్ళు ప్లీజ్.
అయినా నేనేం పెద్ద పాపాలు చేశానని నన్ను నరకానికి పంపుతావులే. ఏవో చిన్న చిన్న చిలిపి పనులేగా చేశాను. అబ్బా, మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయానా? ఇంతకీ ఈ దొంగ వెధవలు ఎక్కడ చచ్చారో భగవంతుడా అంటూ చెవులు రిక్కించి శబ్దాలు ఎటు వస్తున్నాయో వినసాగింది. తను నిల్చున్న తలుపుల దగ్గరలోనే అడుగుల శబ్దాలు రాసాగాయి. దీప్తి రెడీ అయిపోయింది. తలుపు దాటుతున్న వ్యక్తిని ఇంతకు ముందు అనుకున్నట్టుగానే ఒక దెబ్బ వేసి అతను తన వైపు తిరిగే లోపు మొహం మీద పెప్పర్ స్ప్రే కొట్టింది. ఆ వ్యక్తి అమ్మా అంటూ కింద పడిపోయాడు. ఇంకా ఎవరైనా వస్తారేమో అని చూసింది. కానీ ఎవరూ లేకపోవడంతో ఊపిరి పీల్చుకుంది. మెల్లగా ఒక్కో అడుగు వేస్తూ ఇల్లంతా వెతికింది. ఎవరూ కనిపించలేదు. వచ్చింది ఒక్కడే అని తెలిసి ఇంకా దీప్తి ఊరుకుంటుందా? రెచ్చిపోదు. బెడ్రూమ్లోకి వెళ్ళి లైట్ వేసిన దీప్తికి బోర్లా పడి ఉన్న వ్యక్తి కనిపించేసరికి ఇంకా ఆగలేదు. అతని వీపు మీద కూర్చుని అతని ఒక చేతిని వెనక్కి విరిచి పట్టుకుని, చెప్పరా వెదవా, నన్ను చంపడానికి నువ్వు ఒక్కడివే వచ్చావేంటి? అసలు నా ఇల్లు ఎలా తెలుసుకున్నారు? ఇంతకు ముందు నాతో దెబ్బలు తిన్నవాడు భయపడ్డాడా రావడానికి? ఏమనుకుంటున్నావు దీప్తి దెబ్బంటే? వాడు భయపడుతున్నాడంటే నా దెబ్బ ఎంత స్ట్రాంగో అర్థం కాలేదా? బుర్ర తక్కువ బఫెల్లో. మళ్ళీ టింగు రంగు అంటూ ఒక్కడివే వచ్చావు సన్నాసి. ఇలా దీప్తి గడగడ మాట్లాడుతూనే ఉంది. పాపం మన దీప్తి ఏం చేస్తుందో ఏంటో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.